హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనమాట, అంటే వెనస్డే వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఈ రోజు అయితే ఈ 2 డేస్ నుండి అయితే వర్క్ అయితే ఫుల్గా ఉందండి షాప్లో అయితే. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. కొంచెం ఎర్లీగానే లేస్తున్నాను. నైట్ పడుకునేటప్పుడు లేట్ అయినా కూడా ఇంకా తొందరగా లేస్తున్నాను. ఎందుకంటే మనం తొందరగా షాప్కి వెళ్తేనే కదా ఇంకా బ్లౌజులు అనేది తొందరగా కంప్లీట్ చేసి కస్టమర్స్కి అయితే ఇవ్వచ్చు అనమాట. అండ్ ఈరోజు ఇంకా నిన్న ఇడ్లీ పిండి పెట్టాను కాబట్టి 3 రోజులకు సరిపడా ఇడ్లీ పిండి పెట్టేశాను. ఈరోజు అయితే ఇడ్లీ పెట్టేశాను. అండ్ తర్వాత ఇంకా చట్నీ కోసం పల్లీలు అండ్ పచ్చిమిర్చి కూడా వేపి చట్నీ కూడా చేసి పక్కన పెట్టేద్దామని చెప్పేసి పెట్టేశాను. రైస్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి కర్రీ అయితే సొరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. మొన్నటి నుండి తెచ్చిన సొరకాయని నేను సొరకాయ అప్పాలు చేసుకుందాము అనుకొని పక్కన పెట్టేశాను. కానీ ఇంకా సొరకాయ అప్పాలు చేసే టైం అయితే అస్సలు లేదు. ఇంకా దీన్ని ఎందుకు వేస్ట్ చేయడము, మళ్ళీ ఎక్కువ రోజులు ఉందనుకోండి ముదిరిపోతూ ఉంటుంది కదా, అందుకని ఇంకా కర్రీ అయితే చేద్దామని కర్రీ చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా, లేవగానే అయితే పల్లీలు ఇవన్నీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇంకా దాంట్లో అయితే 2-3 చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర అయితే వేసేసి ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇదిగోండి కర్రీ అయితే పొయ్యి మీద వేసేసాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఈరోజు అయితే ఇంకా బ్రష్ చేసుకోగానే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగుతున్నాను. చెప్పాను కదా, ఒక 15 డేస్ దాదాపు 1 మంత్ నుండి కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా ఈ 10 డేస్ నుండి అయితే రెగ్యులర్గా అయితే బీట్రూట్ జ్యూస్ తాగుతున్నాను. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కొంచెం ఎర్లీగానే రెడీ అయిపోయాను షాప్కి అయితే. ఇంక ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, కిచెన్లో మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఒకవేళ మధ్యాహ్నం వచ్చినా కూడా ఇంకా పని ఏమి ఉండదనమాట. ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. టైం అయితే ఈరోజు కొంచెం ఎర్లీగానే వెళ్తున్నాను, అంటే 9:45 అలా అవుతుంది. నేనైతే 10 వరకు ఇక షాప్కి వెళ్దామని డిసైడ్ అయిపోయాను కదా, అంటే కొంచెం ముందుగానే అనుకున్నాను కదా, అంటే 9:45 ఒక 15 మినిట్స్ అయితే తొందరగానే వెళ్తున్నాను. ఆ 15 మినిట్స్లో షాప్లో క్లీనింగ్ అది చేసేసుకొని ఇంకా కరెక్ట్ ఎగ్జాక్ట్గా 10కి ఈరోజు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను స్టిచ్చింగ్. ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట, అందుకని ఇదిగోండి షాప్కి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. వాళ్ళతో మాట్లాడేసరికి హాఫ్ అన్ అవర్ అయితే గడిచిపోయింది ఫ్రెండ్స్. నేనైతే 10కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఒక్కొక్కసారి ఇలా అయిపోతుంది. ఇంకా 10:30కి అయితే స్టార్ట్ చేశాను. చెప్పాను కదా, నైట్ అయితే నేను 3 బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ 3 బ్లౌజులు అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి ఇంకా ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. చూసారు కదా, 2 బ్లౌజుల్లో అంటే 3 బ్లౌజుల్లో ఒకరి 2 ఒకరి 1 అనమాట. ఒకటి బ్లౌజ్ కంప్లీట్ చేశాను, సైడ్కి ఓవర్లాక్ చేయాలంతే. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ 2 బ్లౌజులు అయితే కుట్టాలి. ఇప్పుడైతే ఈ ఏమంటారు ఆరెంజ్ కలర్ అయితే కుట్టేసేయాలి. టైం అయితే అప్పుడు ఎంత అవుతుందండి, మనకైతే 1 అవర్ పట్టిద్ది.
1 అవర్లో అది కూడా ఎవరు రాకపోతేనే 1 అవర్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి 1 అవర్ కంటే ముందే అయిపోతుంది. కానీ ఇది లైనింగ్ వచ్చేసి 2x2 ఇచ్చారు. అసలు అది చాలా మందంగా ఉందండి. అటు ఇటు అసలు కుట్టు ఒక్కొక్కసారి అట్లా సతాయిస్తూ ఉంది. ఇదిగోండి మొత్తానికైతే ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను మధ్యలో మధ్యలో ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. చెప్పాను కదా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కావాలి ఈరోజు వర్క్ అని చెప్పేసి. ఇంకా దీనికి ఓవర్లాక్ కూడా చేసేసాను. ఇంకా మనకి ఫ్రంట్ అయితే ఇలా బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇందుకు క్లాత్ సరిపోలేదు, పెద్ద బార్డర్ వచ్చి చిన్న బార్డర్ వచ్చేసింది. ఇంకెప్పుడు నెక్స్ట్ ఇంకో మూడో బ్లౌజ్ అనమాట. మీకు టైం చూపిద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదనమాట, మర్చిపోయాను నేను. ఈ మూడో బ్లౌజ్ కూడా కుట్టేసి మళ్ళీ లంచ్కి అయితే వెళ్ళాలి నేను. ఇప్పుడైతే చూడండి మూడో బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. హెమ్మింగ్ అమ్మాయి వచ్చేసింది అనమాట. ఈ హెమ్మింగ్ అమ్మాయికి అయితే ఈ 3 బ్లౌజులు ప్లస్ ఒక 2 సారీస్, మళ్ళీ నిన్న నైట్ కుట్టిన 2 ప్లెయిన్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, మొత్తం 5 బ్లౌజులు 2 సారీస్ అయితే ఇప్పుడు ఇచ్చేస్తున్నాను హెమ్మింగ్కి. ఇంకా టైం వచ్చేసి అప్పటికి 3 అవుతుందనమాట. ఇక లంచ్కి వెళ్ళాలి. అండ్ నేను లంచ్కి వెళ్ళి వచ్చేసాను తర్వాత ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేశానండి. లంచ్కి వెళ్ళినప్పుడు అయితే వీడియో షూట్ చేయలేదు నేను, షార్ట్ వీడియో పెట్టాను కదా. లంచ్కి వెళ్ళి వచ్చేసరికి 4:30 అట్లా అయిందండి. 4:15 అట్లా అయింది. ఇంకో రాగానే ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తూ కూడా వీడియో షూట్ చేశాను ఒకటి. చెప్పాను కదా ఒక 4 బ్లౌజులు కట్ చేస్తే అందులో ఒక బ్లౌజ్ మాత్రం వీడియో షూట్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్ వీడియో షూట్ చేసి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసేసేయాలి. అండ్ దీనికి సంబంధించిన ఫాల్ అంటే శారీ కూడా ఫాల్ వేసేయాలి. ఇదిగోండి ఈ శారీకి అయితే ఫాల్ కూడా వేసేయాలి. దీనికి కుచ్చులు ఏమంటారు మామూలుగా ఇట్లా వచ్చినాయి అనమాట. వాటికి కూడా నేనైతే ముళ్ళు అయితే వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను ఇప్పుడే, ఎందుకంటే మళ్ళీ రేపు పని అయిపోతుంది నాకు, ఈరోజు ఇవ్వాలన్నమాట ఇవి. అందుకని మీకు మొన్న చూపించలేదు కదా, మొన్న కుట్టిన బ్లౌజ్ అయితే ఇది వర్క్ బ్లౌజు ఒక కస్టమర్ది. అది హెమ్మింగ్కి తీసుకెళ్ళి ఇంతకుముందు తీసుకొచ్చిందనమాట. అందుకని చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. వీటికైతే డోరీస్ అయితే కుట్టాను కానీ ఇంకా చేత్తోనైతే కుట్టాలి, అది మర్చిపోతున్నాను అనమాట. అందుకనే ఇంకా ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఇదైతే కుట్టేసేయాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, పెండింగ్ పనులు అన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఇంతకుముందు కట్ చేసిన బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసేయాలి. అది ఉన్న ప్లేస్ ఆ శారీకి ఫాల్ కూడా వేసేయాలి. ఇప్పుడు అర్జెంట్ ఆ సెట్ అయితే ఇచ్చేసేయాలి మనం హెమ్మింగ్కి. ఓకేనా. ఇంక ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే వచ్చారు, ఒక్కరు కాదు ఇద్దరు వచ్చారనమాట. ఏం తెచ్చారో చూపిస్తాను చూడండి. ఈవినింగ్ టైంలో వచ్చారనమాట. టైం వచ్చేసి అప్పటికి 6:30 ఏమవుతుంది. ఇంకా బ్లౌజ్ నేను కుట్టలేదు ఇంకా, మనం కట్ చేసిన బ్లౌజు. ఇప్పుడైతే ఈ కస్టమర్స్ ఏం తెచ్చారనేది చూపిస్తాను చూడండి. మనకి ఈ మధ్యలో డైలీ అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి. నేను ఒక్కొక్కటి చూపిస్తున్నాను, ఒక్కొక్కటి చూపించట్లేదు అనమాట. ఒక్కొక్కటి సడన్గా కుట్టేస్తున్నాను అనమాట. ఇది ఒక బ్లౌజు, సారీ శారీ ఇది, తర్వాత దీనికి సంబంధించిన బ్లౌజ్ ఒకటి ఉంది. ఇది దీనికైతే గ్యాప్ బార్డర్ వచ్చిందనమాట హ్యాండ్స్కి. ఆ గ్యాప్ బార్డర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే అయితే హ్యాండ్స్కి సెట్ చేయాలి. తర్వాత ఇదైతే కలర్ కాంబినేషన్ ఎందుకో నాకు బాగా నచ్చింది. కానీ కొంచెం పింక్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ వచ్చింది, కానీ పింక్ బార్డర్ వస్తే బాగుండేది అనిపించింది. కానీ బాగుంది లుక్ వైజ్గా చూస్తే, బయట అయితే బాగుందండి. ఇది బ్లౌజ్ దాని మీది, ఇది కూడా కుట్టాలి. ఇదైతే మనకి ఫస్ట్ వరకే కావాలన్నారు, కానీ నాకు కుదురుతుందో లేదని చూస్తున్నాను నేనైతే, టైం వీలవుతుందో లేదో. అండ్ ఇది సైజ్ బ్లౌజ్ అనమాట. వీళ్ళైతే ఇంతకుముందు ఒకసారి మన దగ్గర కుట్టించుకున్నప్పుడు నేను చెప్పాను, మీరు వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకోండి అన్నాను, కానీ మళ్ళీ మన దగ్గరకే తీసుకొస్తున్నారు. ఇంకా అది ఎందుకు ఏంటనేది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. అండ్ తర్వాత ఇంకో కస్టమర్ వచ్చేసి 2 సారీస్ అయితే తీసుకొచ్చారు, ప్లెయిన్ సారీస్. దీనికైతే మొత్తం ప్లెయినే వచ్చేసింది అనమాట. రన్నింగ్ బ్లౌజు కట్ వర్క్ వచ్చేసి పింక్ కలర్ కట్ వర్క్ ఇట్లా థ్రెడ్తో వచ్చింది. ఇదైతేనేమో లాంగ్ ఫ్రాక్ కుట్టాలి. ఇది అయితే ఇది నేను అర్జెంట్ కాదన్నారు కస్టమరు, ఒక 1 వీక్ 10 డేస్ అయినా పర్లేదన్నారు. ఇది వచ్చేసి మాత్రం ఫ్రైడేనే కావాలి అన్నారు. ఇదేమో లెహంగా బ్లౌజ్ కుట్టమన్నారు. ఈ ఫ్రాక్ ఫస్ట్ ఏమో ఫ్రాకే కుట్టమన్నారు 2, కానీ దీని మీదనేమో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. దీనికి బ్లాక్ ఏమో ఈ బ్లౌజ్ వచ్చింది అనమాట, వర్క్ బ్లౌజు. ఇంక ఇది వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి లెహంగా బ్లౌజ్ లాగా స్టిచ్ చేయమన్నారు. నేను కూడా కొంచెం ఐడియా ఇచ్చేసాను అనమాట. Lehenga blouse princess cut plus lehenga blouse అనమాట. వీలైతే ఆ క్లాతుల్లో మిగిలితే చున్నీకి కూడా చూడండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అన్నాను. కొంచెం సన్నగా ఉంటారు పిల్లలండి, ఇంకా అందుకని చున్నీకి కూడా ట్రై చేయాలి దాంట్లో. మొత్తానికి ఇవి వచ్చినాయి అనమాట. ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చేసాను. అప్పటికే టైం 9 అయిపోయింది. 9 అయిపోయినాక ఈరోజు అయితే బయటికి కూడా వెళ్ళాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. మరి వీలైతే రేపైనా ట్రై చేయాలి. ఎందుకు ఏంటనేది చెప్తాను నేను తర్వాత. ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఇంకైతే వచ్చిన తర్వాత అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే పిల్లలు మా వారు తినేశారు, నేను కొంచెం లేట్గా తింటున్నాను. ఎందుకంటే శారీకి అయితే కొన్ని కుచ్చులు అయితే వేసేది ఉండే, అవి వేద్దామని అనుకున్నాను కానీ కుదరలేదు. ఇప్పుడైతే తినేస్తాను. తిన్న తర్వాత అయితే ఇంకా ఆ పని అయితే పెట్టేసుకోవాలి ఈరోజు. అవి కూడా అర్జెంట్ అనమాట, మొన్ననే చేయాల్సింది. అయితే కస్టమర్ వచ్చేసి వేరే మోడల్గా కుట్టమన్నారు. నాకు అసలు టైం లేదనమాట. ఇంకా దానికోసమని ఏ మోడల్ కుట్టాలి, ఏ మోడల్ కుట్టాలి కుచ్చులకు అని చెప్పేసి ఆలోచించి ఆలోచించి టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా లేదు నార్మల్గా అనుకుంటే రెగ్యులర్గా వేసిన దానిలాగా అయితే ఎప్పుడూ అయిపోయేది. వేరే ఏదైనా కుడదాం కుడదాం అనుకుంటే నాకు అసలు ఇప్పుడు కరెక్ట్గా కుట్టే టైంకి నాకు ఫుల్ వర్క్ ఉందనమాట. ఇంకా అది ఇది అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదు. కస్టమర్స్కి ఏమో నేను వేరేది అన్నాను, ప్లస్ కనీసం నార్మల్గానైనా కుచ్చులైనా పెట్టిద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అయిపోతేనే నైట్ వరకు నేను నైట్ అయితే పంపించేయాలి. వాళ్ళైతే ఆంధ్ర వెళ్ళిపోయారనమాట, అందుకని వాళ్ళకి ఈరోజు అయితే నేను పంపించాలి.
ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈరోజు నైట్ అంటే రేపు, ఇప్పుడు నేను ఇది మంగళవారం రోజు కదా, అంటే బుధవారం నైట్ వరకు నేను పంపించాలన్నమాట. అంటే ఇప్పుడు వేస్తేనే నాకు రేపు మళ్ళీ స్టిచ్చింగ్కి ఇబ్బంది కాకుండా ఉంటుంది. లేదంటే మళ్ళీ స్టిచ్చింగ్ చేసే టైంలో ఈ పళ్ళుకి కుచ్చులు వేసుకుంటూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది. అందుకని నైట్ టైంలోనే కంప్లీట్ చేద్దామని అనుకున్నాను. ఇంకా తిన్న తర్వాత కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నాను, హెడేక్గా ఉందని చెప్పాను కదా, అందుకని చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా టీ అయితే పెట్టుకొని తాగుతూ ఇంకా ఇప్పుడైతే ఇది చూసారు కదా, నేను మధ్యాహ్నం చూపించలేదు కదా మీకు, మళ్ళీ గుర్తుకొచ్చి ఆ వీడియో క్లిప్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. నేను ఆ సారీకి అయితే ఫాలు వేసేసాను చెప్పాను కదా, ఫాలు వేసి ఇలా కుచ్చులు అయితే ఇలా ముడి వేసాను అనమాట, టాజిల్స్. తర్వాత ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా, ఆ బ్లౌజ్ కూడా నేను హెమ్మింగ్కి అయితే ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా లేట్ అయిపోయింది కదా అప్పటికే అని ఇంకా ఇవ్వలేదు నేను. ఇంకా బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. కలర్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్. ఈ క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను, అసలు అయితే మనకు ముందు పెట్టాల్సింది, కానీ ఇక్కడ యాడ్ చేశాను అనమాట. చూసారు కదా. ఇంకా హెమ్మింగ్కి అయితే రేపు మార్నింగ్ పంపించేయాలి. రేపు మార్నింగ్ పంపించి ఈవినింగ్ వరకు ఇమ్మని చెప్పాలి, ఎందుకంటే నేను ఈవినింగే ఇచ్చేసేయాలన్నమాట ఈ బ్లౌజు శారీ కూడా. ఇంకా మిగిలిన 5 బ్లౌజులు శారీస్ అయితే ఉన్నాయి, అవైతే నేను తర్వాత ఇస్తాను అని చెప్పాను, 5th 10th లోపు. కరెక్ట్గా కస్టమర్కి ఎప్పుడు అవసరమో అప్పుడే ఇచ్చేసేయాలి. ఇంకా అందుకని నాకు టైం అయితే అడిగాను అనమాట. ఇంకా ఇంట్లో అయితే పనులు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా రేపు మార్నింగ్ మనం ఎర్లీగా పని చేసుకోవాలి ఇంట్లో అంటే ముందుగా నైట్ టైంలో ఇవన్నీ పనులు అయితే చేసేసుకోవాలన్నమాట. ఇంకా నైట్ క్లీనింగ్ అదంతా చేసుకోవాలి, అంట్లు కానీ అవన్నీ కూడా, లేదంటే మనకి మార్నింగ్ మళ్ళీ హడావిడి ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా పనులన్నీ చేసేసుకుంటున్నాను. అంటే సింక్లో ఉన్న గిన్నెలు క్లీన్ చేసుకోవడం కానీ, ఇంకేదైనా చిన్న చిన్న పనులు, ఒకవేళ చట్నీ చేయాలనుకుంటే చట్నీ అదంతా కూడా ఇప్పుడే చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అయితే టమాటా చట్నీ కూడా చేసి పెడదాము అని చెప్పేసి చేస్తున్నాను నైటే, ఎందుకంటే మార్నింగ్ టైంలో మళ్ళీ కావాలంటే రైస్లోకైనా యూజ్ అవుతుంది, ప్లస్ లేదంటే మనకి ఏమంటారు ఇడ్లీలోకైనా యూజ్ అవుతుంది కదా. అందుకని ఇప్పుడే టమాటా చట్నీ కూడా చేసి పెట్టేస్తున్నాను. ఇంకా చూసారు కదా. అండ్ నైట్ టైంలో అయితే పని తొందరగా అయిపోతే తొందరగా పడుకుందామని అనిపిస్తుంది, కానీ అస్సలు కుదరదండి. ఒక్కొక్కసారి వర్క్ ఉన్నప్పుడు బ్లౌజులు కట్ చేసుకోవడమో, ఇలా పళ్ళుకి టాజిల్స్ వేయడమో ఏదో ఒక పని ఉంటుంది. లేదు అంటే కాసేపు ఫోన్ చూడడమో చేస్తూ ఉంటాను అనమాట. అలా లేట్ అయిపోతూ ఉంటుంది. ఇదిగోండి ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇలా టాజిల్స్ వెరైటీగా వేద్దామని చెప్పేసి ఇలా పెట్టేశాను చాలా వరకు. కానీ ఇంకా నాకు ఎందుకో ఇది అంత నచ్చట్లేదు, కానీ చూద్దాం మరి ఎలా వస్తుందో ఏంటనేది ఇలా ట్రై చేస్తున్నాను డిఫరెంట్గా. దీన్ని ఇలా తీసుకొని ఒక పెన్నుగా అయితే ఇలా పెట్టేసి ఉంటుంది కదా రీఫిల్, దానికైతే ఇలా పెట్టేసి అయితే అది ఆగట్లేదు అనమాట. కాటన్ థ్రెడ్తోనైతే బాగుంటుంది. నేను ఫస్ట్ ఏం చేశానంటే జరీ థ్రెడ్తో చేశాను. అసలు జరీ థ్రెడ్ ఒక్కొక్కసారి ఆగట్లేదు అనమాట, జారుతూ ఉంది. ఇంకా అందుకని కాటన్ థ్రెడ్ సేమ్ కలర్ తీసుకొని ఇలా వేసాను అనమాట. ఇంకా మా వారు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు, కానీ ఈరోజు చేయట్లేదు. తనైతే మ్యాచ్ వస్తుంది అనమాట, టీవీలో మ్యాచ్ వస్తుంటే చూస్తున్నారనమాట. ఇంకా నాకు హెల్ప్ చేయట్లేదు. నేనైతే ఇవన్నీ రెడీ చేసేస్తున్నాను. మరి ఇవి పెడతానా లేదా వేరే మోడల్ ఏదైనా పెడతానా తెలియదు, కానీ మొత్తానికైతే ఇలా అయితే నైట్ కష్టపడి కూర్చొని మరీ రెడీ చేసేస్తున్నానండి. ఒక్కొక్కసారి టైం కూడా చూడమండి, వర్క్ అయిపోయేదాకా టైం కూడా చూడను. ఎందుకంటే ఆ వర్క్ కంప్లీట్ అవ్వాలి కదా. మనం చేసే పని ఏదైనా శ్రద్ధతోనే కొంచెం నీట్గా చేయాలి అని చూస్తూ ఉంటాను అనమాట. ఎంత టైం అయినా పర్లేదు, కానీ చేసే వర్క్ నీట్గా ఉండాలి, ఫినిషింగ్ అనేది అని నేను టైం అనేది చూసుకోకుండా నైట్ ఏ టైం అయినా కూడా చేసి పెట్టుకుంటాను. ఇంక ఎర్లీ మార్నింగ్ టైం వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి ఒక్కొక్క రోజు నిద్ర కూడా సరిగా ఉండదనమాట. అట్లా ఉంటుంది వర్క్ అయితే. మనకి వేరే వాళ్ళు ఉంటే ఇంకా హెల్ప్ చేసేవాళ్ళు బాగుండేది, ఒక్కదాన్నే కాబట్టి ఇంకా ఇలా అయిపోతాం అనమాట. ఒక్కొక్కసారి టైం అనేది సెట్ అవ్వదు. అండ్ ఈరోజు అయితే చూసారు కదా ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే, ఇంకా మార్నింగ్ నుండి కూడా ఈవినింగ్ నైట్ వరకు కూడా చూసారు కదా. టైం వచ్చేసి 10:30 అవుతుంది. మొత్తాన్ని వరకు 10:30 వరకు అయితే ఇంకెంత టైం అవుతుందో తెలియదు, కానీ వీడియో మాత్రం ఇక్కడికే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మరీ లెంతీగా ఉన్నా కూడా మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పేసి ఇవి చేసేసి వీలైతే టాజిల్స్ ఇప్పుడు వేస్తాను, లేదంటే ఇంకా లేట్ అయిపోతే మా వారేమో వద్దులే పడుకో పడుకో హెడ్ఏక్ వస్తుంది నీకు నిద్ర సరిపోకపోతే అని చెప్పేసి నా పక్క నుండి అరుస్తానే ఉన్నారనమాట. చెయ్యకు రేపు మార్నింగ్ చేద్దాం మార్నింగ్ చేద్దాం నేను కూడా హెల్ప్ చేస్తా అంటున్నారు. ఇంకా మార్నింగ్ లేస్తే ఇంకా ఏడా కుదురుద్దండి, పనితోనే సరిపోతుంది అన్నమాట ఇంట్లో. ఇంకా వంట టిఫిన్స్ అని అవని ఇవని పిల్లలకి బాక్సులు పెట్టడం ఇవే సరిపోతాయి అనమాట. ఇంకా ఇవన్నీ చేయడానికి నాకు అసలు టైం కుదరదు. అటు ఇటు అన్నసరికి మనకి 10 అయిపోతుంది, షాప్ టైం అవుతుంది. ఇంకా మనకి ఎక్కడ ఇవన్నీ పనులు చేసుకోవడానికి ఉంటుంది టైం, అందుకని నైటే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మా వారు అంటున్నారు కాబట్టి ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాను, మరి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా డే రొటీన్ అనేది ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కస్టమర్స్ అయితే బాగానే ఉన్నారు, వచ్చారనమాట. చాలా వచ్చినాయి బ్లౌజులు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.